నెల్లూరు రాధాపురం సెంటర్లో బ్లాక్ పెప్పర్ టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ 14 రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా, కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి వారికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం, గత వారం ఈ దేశ పార్లమెంట్లో ఈ దేశ హోంమంత్రి మన అమిత్ షా గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరుకి వారు దానికి కౌంటర్ ఇస్తూ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క పేరుని మీరు పదే పదే ప్రస్తావన చేసే కంటే, వారిని స్మరించుకునే కంటే మీరు ఆ దైవాన్ని, భగవంతుని స్మరించుకుంటే మీకు స్వర్గలోక ప్రాప్తన ఉంటది, మీ పాపాలన్నీ కూడా హరించుకుపోతాయని చెప్పి వారు చాలా స్పష్టంగా మాట్లాడారు. ఎక్కడ కూడా ఆ మాటల్లో డాక్టర్ అంబేద్కర్ గారిని అవమానించినట్లుగా, వారిని కించపరిచినట్టుగా ఎక్కడ కూడా లేదు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ భావించడం లేదు. అయితే గత 60 సంవత్సరాలుగా డాక్టర్ అంబేద్కర్ గారిని అవమానించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ నాయకులు. కాబట్టి మనం ఏమి మాట్లాడినప్పటికీ, బీజేపీ నాయకత్వం ఏం మాట్లాడినప్పటికీ దాంట్లో ద్వంద్వార్థాలని తీయడం వారికి పరిపాటే. అందులో భాగంగానే డాక్టర్ అంబేద్కర్ గారి నుంచి డాక్టర్ అంబేద్కర్ గారిని అమిత్ షా గారు ఏదో తప్పుగా మాట్లాడినట్టుగా వారు చిత్రీకరించారు. దానికి నిరసనగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం నెల్లూరు నగరంలో ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకసారి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ చరిత్రను ఒకసారి పరిశీలించండి. డాక్టర్ అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏ విధంగా అవమానించి క్షోభించిందో ఒకసారి చరిత్రని పరిశీలించమని చెప్పి వారు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మొట్టమొదటి ఈ యొక్క భారతదేశ ఎన్నికల్లో 52లో డాక్టర్ అంబేద్కర్ గారు పోటీ చేసినప్పుడు ప్రత్యక్ష ఎన్నికల్లో వారిని అవమానకరంగా ఓడించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా వారు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కూడా ఘోరాతి ఘోరంగా డాక్టర్ అంబేద్కర్ గారిని ఓడించి అవమానించినటువంటి చరిత్ర ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క అంబేద్కర్ గారిని గౌరవించామంటే అది ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే.
నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వారు పార్లమెంట్లో ప్రవేశించిన రోజు మొట్టమొదటిసారి వారు మాట్లాడుతూ, ఈ దేశ ప్రధానమంత్రిగా నాలాంటి వెనకబడినటువంటి వర్గాలకు చెందిన వ్యక్తి ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు అంటే దానికి ఈ రాజ్యాంగం రాసినటువంటి ఆ మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారి వల్లనే ఇది సాధ్యమైందని చెప్పి వారు చాలా స్పష్టంగా చేశారు. అదేవిధంగా నెహ్రూ బతుకున్నప్పుడే ఆయనకి భారతరత్న ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ బతుకున్నప్పుడే ఆమెకి భారతరత్న ప్రకటించుకున్నారు కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కుల మతాలకు అతీతంగా ఒక మహనీయమైనటువంటి రాజ్యాంగాన్ని, ఒక పవిత్రమైనటువంటి రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారిని అతి ఘోరంగా అవమానించి భారతరత్న ఇవ్వకుండా చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాదని చెప్పి వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇటువంటి నీచాతి నీచమైనటువంటి పనులు చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని దేశ ప్రజలు ఏ విధంగా పక్కన పెట్టారో, ఏ విధంగా నీచంగా వాళ్ళని చూస్తున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ నాయకత్వం నరేంద్ర మోడీ గారు ఏదైతే అంబేద్కర్ గారి యొక్క జీవితంతో ముడిపడి ఉన్నటువంటి 5 ప్రాంతాలు ఉన్నాయో వాటిని పంచతీర్థాలుగా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ మహనీయుడికి గుర్తుగా రాబోయేటువంటి తరాలు ఆ యొక్క చరిత్రను తెలుసుకునే విధంగా ఆ యొక్క ప్రాంతాన్ని పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి ఈ యొక్క రాబోయేటువంటి తరాలకు అందించినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారిని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.